గత కొంతకాలంగా ప్రపంచవ్యాప్తంగా చర్చల్లో ఉన్నటువంటి పాకిస్తాన్ ఇండియా యుద్ధం మీదే అందరు ఫోకస్ జరిగింది. అయితే పీఓకేని మన వాళ్ళు ఆక్రమించుకుంటారు, తిరిగి తెచ్చేస్తారు, యుద్ధంలో గెలిచేస్తారు అనేటువంటి ఆశ అందరిలో ఉండిపోయింది. అయితే కాల్పుల విరమణ జరగటం, ట్రంప్ మధ్యలోకి వచ్చేసి ఆ లావాదేవీలు మొత్తాన్ని చర్చించడంతో యుద్ధం దాకా దారితీయకుండా చిన్న చిన్న కాల్పులతో, చిన్న చిన్న అటా అటాకులతోనే యుద్ధం ముగిసిపోయింది. అందరు పీఓకేని తిరిగి ఇండియాలో కలపాలి అని గట్టిగా ఆకాంక్షించారు. కాకపోతే ఇది యుద్ధం దాకా దారితీయకుండా, తీవ్ర నష్టానికి దారితీయకుండా ఉండిపోయింది. అయితే ఏ విధంగానైతే నేమి పాక్ అయితే దెబ్బతినింది. ఎలాగంటే చాలా కాలంగా ఇండియాకి పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చినప్పుడు స్వతంత్ర దేశంగా ఉన్నటువంటి బలూచిస్తాన్ ఉంది కదా, ఆ బలూచిస్తాన్ ఏం చేసిందంటే ఎప్పుడైతే ఇండియా పాక్కి ఘర్షణ వాతావరణం ఏర్పడిందో అప్పుడు తన దాడుల్ని ముమ్మరం చేసింది. అంతేకాకుండా పాకిస్తాన్లోని క్వెట్టా అనే నగరాన్ని ఆక్రమించినట్టుగా ప్రస్తుతానికైతే సమాచారం ఉంది. అంతేకాకుండా ఒక నాలుగైదు నగరాలు ఏదైతే బలూచిస్తాన్కి సంబంధించి నగరాలు ఉన్నాయో పాకిస్తాన్లో, వాటిని కూడా ఆక్రమించినట్టు ప్రస్తుతానికి ఉన్న సమాచారం. అయితే ఆ బలూచిస్తాన్ వేర్పాటువాదులు ఎవరైతే బిఎల్ఏ, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, అంటే మాకు సొంత దేశం, ఇది మా సొంత దేశం అని పోరాడుతున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ బలూచిస్తాన్ని సొంత దేశంగా ప్రకటించుకున్నారు. అంతేకాకుండా ఆ దేశానికి పార్లమెంటు, అదేవిధంగా ఆ దేశానికి జెండా, అదేవిధంగా ఆ జే ఆ దేశానికి సాంగ్ ఒకటి ఉంది కదా, జాతీయ గీతం, ఆ మూడింటిని రూపొందించుకున్నారు. రూపొందించి వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. అంతేకాకుండా ఎప్పుడైతే బలోచిస్తాన్కి సంబంధించినటువంటి ఈ పోరాటం జరుగుతూ ఉందో అప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ బలూచిస్తాన్ పోరాటాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియాలని చెప్పేసి ఏం చేశారంటే అది ఏ విధంగా పోరాడుతుందో అనే అనే దాన్ని ప్రపంచం మొత్తాన్ని వివరించారు. అందుకని వీళ్ళు ఎప్పుడైతే స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారో అప్పుడు ఇండియా లాంటి దేశాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలన్నీ కూడా బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది కాబట్టి అన్ని దేశాలకు సంబంధించిన ఎంబసీలు ఉంటాయి కదా, ఆ ఎంబసీలు అన్నింటినీ బలూచిస్తాన్లో ఏర్పాటు చేయాలని పిలుపు కూడా ఇచ్చారు. ఇదంతా జరిగి చాలా రోజులు అవుతుంది. అయితే పాకిస్తాన్ రెండు ముక్కలు అయింది అనేది న్యూస్ స్ప్రెడ్ అవుతూ ఉంది. అయితే దీని మీద పాకిస్తాన్ ఇంకా అఫీషియల్గా ఏ నోటు విడుదల చేయలేదు. అదేవిధంగా మరి వాళ్ళు స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు కాబట్టి పాకిస్తాన్ రియాక్షన్ ఏందనేది తెలియదు. ఎందుకంటే ఇప్పుడే పాకిస్తాన్లో భారత అటాక్ ద్వారా అణుస్థావరం దెబ్బతినిందని, న్యూక్లియర్ రియాక్షన్స్ జరుగుతూ ఉన్నాయని ప్రచారం జరుగుతూ ఉంది. ఇది మరీ ముఖ్యంగా అమెరికన్స్ చేస్తున్నటువంటి వాదన. వాళ్ళు ట్విట్టర్లో కానీ సోషల్ మీడియాలో కానీ అక్కడ జరుగుతున్న దాని గురించి వివరిస్తున్నారు. అయితే బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. పాకిస్తాన్ దీన్ని ఒప్పుకోదు. కానీ ఆ ఏర్పాటు అనేది ఎన్ని రోజులు జరుగుతుంది, మిగతా దేశాలు ఎంబసీలు బలూచిస్తాన్లో ఎప్పుడైతే పెడతాయో అప్పుడు, ఐక్యరాజ్య సమితి ఎప్పుడైతే దానికి అంగీకారం తెలుపుతుందో అప్పుడు బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ఏర్పాటైనట్టు.